అబ్దుల్లాపూర్మెట్ మండల పరిధిలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానం 19వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు స్వామి వారి కళ్యాణం ఆలయ కమిటీ చైర్మన్ సంరెడ్డి యాదిరెడ్డి మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి స్వామివారి కళ్యాణం మహోత్సవంలో పాల్గొన్నారు. గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
నమస్కారం చేసుకుంటారు. అద్భుతమైనటువంటి ఆ మాంగళ్యము శ్రీకృష్ణ పరమాత్ముడు తన సార్వభౌమాధికారాన్ని, తన జీవితాన్ని
శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
ఓం ఆవహంతే విదం నానాగర్భానాతీరమాత్మనః
నాసాగం సమమగావశ్చ అన్నపానే చ సర్వదా
మే శ్రియమావహ.
మాంగళ్యగౌరీ దేవ్యై నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల భగవాన్ కీ. ఎవరు పడితే వాళ్ళ దగ్గర పోయేది కాదు మన చరిత్ర. భర్త యొక్క పాదాలను పట్టుకుని స్వామివారికి మాంగళ్యదానం, అమ్మవారికి మాంగళ్యదానం జరగబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ కూడా. బాబా
మాంగళ్యతంతునానేన
లోకరక్షణ హేతునా మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే సజీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అర్థేచ కామేచ లోక కళ్యాణార్థం విశ్వ శాంత్యర్థం నాతి
చేయించారా? మీ స్వాములు వీరికే పోస్తారు అనుకోకండి. అక్కడ తలంబరాలు కూడా అన్ని కలుపుకొని ఇక్కడికి తెచ్చాం. అందరి
శ్రీరామకృష్ణ రఘుకులనందన ప్రత్యక్ష దేవా పరమదయాగర వజ్రకవచధర.
ధాన్యం ప్రయచ్చ మే ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్యమస్తు ఆరోగ్యం సకలైశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు శీఘ్రమేవ.
ధనధాన్యాభివృద్ధిరస్తు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోకుల నందన గోవింద. అందరూ గట్టిగా చెప్పచ్చు. సమ్రాడంత విరాడంత
శ్రేయమాపరిపాతయా.
నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు.
ఈ పని చేస్తే మీకు తొందరలో మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవిలో కూడా మిమ్మల్ని మేము చూడగలుగుతామని, మా ఆశీర్వచనాలు మీకు అందుతాయని కోరుకుంటున్నాము. వేణుగోపాల భగవానికి వేణుగోపాల భగవానికి. అక్షతారోపణ అయిపోయింది. స్వామివారికి ఉడిబియ్యం పోస్తున్నారు. 2 నిమిషాల్లో స్వామివారి దర్శన భాగ్యం మనందరికీ. మల్లెడ్డి రంగారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు. వారికి అంతకంటే మించినటువంటి ఒక గొప్ప పదవి మంత్రి పదవి వచ్చి ఇంకా ప్రజలకు సేవ చేసుకునేటువంటి స్థితి పెరగాలని, భగవంతుని యొక్క ఆశీర్వచనాలు వారికి అందాలని బ్రాహ్మణులందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొడితే ఆశీర్వచనం తొందరలో పూర్తయిపోతుంది. గట్టిగా అందరూ కూడా గట్టిగా గట్టిగా చెప్పండి, రెండు చేతులు పైకెత్తండి. వేణుగోపాల భగవానికి, రుక్మిణి సత్యభామా మాతాకి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల భగవానికి, బోలా శంకర భగవానికి, రాజా రామచంద్ర మహారాజకి, పవన సుత హనుమానకి జై శ్రీరామ్. ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద. ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమా భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుదయేన వర్ధయంతి శతమేవమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియాయుః శీఘ్రమేవ సత్యభామా రుక్మిణీ సమేత స వేణుగోపాల స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వరప్రసాద సిద్ధిరస్తు. అఖండ దివ్య పదవీ ప్రాప్తి ద్వారా ప్రజాసేవాధికార యోగ్యతా సిద్ధిరస్తు. అయ్యా, ప్రతి నాయకుడు కూడా ప్రజలకు సేవ చేసుకోవడానికి రాజకీయ
అందులో తీపి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత వరాహమూర్తి గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథనందన దశముఖమర్దన పక్షివాహన. వాతావరణంలో కూర్చుంటారని ఆశిస్తున్నాం. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం.